చదవండి.
ఒకనాడు ఆయన బోధించుచుండగా గలిలయ యూదయ దేశముల ప్రతి గ్రామము నుండి, యెరూషలేము నుండి వచ్చిన పరిసయ్యులను ధర్మశాస్త్రోపదేశకులను కూర్చుండి ఉండగా ఆయన స్వస్థపరచునట్లు శక్తి ఆయనకుండెను.
ఒకనాడు ఆయన నుండి
ఇదిగో కొందరు మనుషులు పక్షవాయువు గల ఒక మనుషుని మంచం మీద మోసుకొని ఆయన్ని లోపలికి తెచ్చి ఆయన ఎదుట ఉంచుటకు ప్రయత్నం చేసిరి గాని జనులు గుంపు కూడి ఉండినందున వారిని లోపలికి తెచ్చుటకు వల్లపడకపోయెను.
వచ్చా తెచ్చి చాలు. ఇక్కడ మరొక వ్యక్తిని మనం చూస్తూ ఉన్నాం. యేసయ్యను చూడాలని ఆశ, ఆయన చూస్తే నాకంతే చాలు. ఒక పక్షవాయువు గల ఉన్నటువంటి వ్యక్తి ఉన్నాడు. మరి ఆయన ఎన్నాళ్ళని పోషిస్తారు? తల్లిదండ్రులు పనిచేస్తుంటేనే అంతంత మాత్రం, పని లేకుండా మంచంలో ఉన్నాడు, కాళ్ళు చేతులు ఏం పని చేయవు, పక్షవాతం వచ్చింది, తల్లిదండ్రులు కూడా వదిలిపెట్టారు. మరి వాళ్ళ పోషణ జరగాలి కదా. సో కాబట్టి తల్లిదండ్రులు కానీ వాళ్ళ అన్నదమ్ముళ్ళు కానీ ఎవరన్నా కానీ ఎవరు పట్టించుకోవటం లేదు. ప్రభుని గురించి ఆయన విన్నాడు, ఆయన కూడా విన్నాడు. ఆ ఇశ్రాయేలు దేశంలో 2000 సంవత్సరాల క్రితం ప్రభు ఎన్నో అద్భుత కార్యాలు జరిగించాడు, ఆశ్చర్యకార్యాలు జరిగించాడు. ఈ వార్త అందరికీ తెలిసిపోతున్నది, యేసయ్యని గురించి అందరూ తెలిసిపోతున్నది. ఆయనలో కూడా ఒక ఆశ వచ్చింది, యేసయ్యను ఒకసారి చూడాలి, చూస్తే నాకు గొప్ప ఆశీర్వాదం ఉంటుంది, నాకు మేలు ఉంటుంది, నేను స్వస్థత పొందుకుంటాను అనే ఒక ఆశ ఉన్నది. కానీ వచ్చేసరికి ఏమైనది, ఆ గృహంలో ఇలాగ ప్రభు కూర్చుంటే ఆ చుట్టూరు ప్రజలున్నారు, రావడానికి ఎంట్రన్స్ లేదు, లోపల రావడానికి స్థలం లేదు. ఏం చేశాడు ఆయన? ప్రయత్నం ఆపాడా? ఆపలేదు. తన యొక్క స్నేహితులు ఏమై ఉండొచ్చేమో, తన ఇరుగు పొరుగు వారు ఏమైనా ఉండొచ్చు, అయ్యా కొంచెం సహాయం చేయండి. ఏం చేయమంటావు? యేసయ్య లోపల ఉన్నాడు, మరి ప్రభు దగ్గరకు వెళ్ళాలంటే అవకాశము లేదు. ఎలాగైనా ప్రభువుని చూడాలి, ఎలాగైనా ప్రభు దగ్గరికి వెళ్ళాలి, ఆయన నేను చేరుకోవాలి, ప్రభు దగ్గర నేను వెళ్ళాలి అనేటువంటి ఆశ పెట్టుకుంటే ఏం జరిగింది? వాళ్ళు ఒక ఐడియా ఇచ్చారు. ఆ దినాల్లో మనము ఇల్లు పెంకులతో కప్పుతూ ఉంటారు. పెంకులతో మన మందిరం కూడా ఉన్నాయి కదా, ఆ యొక్క పెంకులతో, ఎర్ర పెంకులతో కప్పుతారు. ఆ దేశంలో అలాగే ఎర్ర పెంకుతో కప్పినారు. వాళ్ళు ఏం చేశారు, ఈ పక్షవాయువు వ్యక్తిని నలుగురు నాలుగు పక్కలు పట్టుకున్నారు. పట్టుకొని ఇంటి పైకి ఎక్కారు. ఇంటి పైకి ఎక్కి ఆ పెంకులు ఊడదీసేసి ఎంత స్థలం అయితే కావాలో అంతవరకు ఊడదీసేసి ఆ పక్షవాయువు కలిగిన వ్యక్తిని నలుగురు నాలుగు పక్కలు పట్టుకొని సరాసరి ప్రభు దగ్గర దించారట. దేవుని స్తోత్రం చెప్పండి. చూడండి వాళ్ళ ఐక్యత చూడండి, వాళ్ళ ఐక్యత చూడండి. మన సంఘంలో ఐక్యత ఉన్నదా?
మన సంఘంలో ఐక్యత ఉన్నదా? చూడండి, మరి సంఘం అన్నప్పుడు అందరూ కూడా ఐక్యతగా ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి. దేవుని పని చేయటంలో అందరూ నేను చేస్తా దేవుని పని, మందిరం నేను ఊడుస్తాను, లేకపోతే చైర్స్ అన్ని శుభ్రంగా నేను తుడుస్తాను, లేకపోతే మందిరానికి వెళ్ళి నేను ముందు వెళ్ళి ప్రార్థన చేస్తాను అన్నటువంటి ఆశ మనలో ఉన్నదా? నువ్వే పని చేసినా యేసయ్య కొరకే చేస్తున్నావు, నువ్వే పని చేసినా దేవుని మహిమ కొరకు చేస్తున్నావు. అది గ్రహించుకోవాలి. ఇక దేవుని సేవకుల కొరకు, వాళ్ళ కొరకు, మనుషుల కొరకు కాదు, కానీ నా యేసయ్య కొరకు నేను చేస్తున్నాను అనే ఆశ నీలో ఉన్నప్పుడు నువ్వు అన్నిట్లో కూడా ముందుకు వస్తావు. ఆ నలుగురు చూడండి, నలుగురు కలిసి ఆ పక్షవాయువు అయినటువంటి వ్యక్తిని సరాసరి ప్రభు యొద్దకి దించారు. అప్పుడు ప్రభు చూస్తూ ఉన్నాడు. చూస్తూ ఉంటే అక్కడ కొంతమంది శాస్త్రులు పరిసయ్యులు ఉన్నారు. ఎంత ప్రభువునే ఆ రోజు విమర్శించారు, యేసయ్యనే విమర్శించారు. యేసయ్య నీ కోసం నా కోసము 2000 సంవత్సరాల క్రితము ఆ పరలోక భాగ్యాన్ని విడిచి భూలోకానికి వస్తే దాసుని స్వరూపం ధరించుకుని అనేక అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు జరిగిస్తూ ఉంటే ఒక రక్షకుడిగా నీ కొరకు నా కొరకు ఆయన వస్తే వాళ్ళు ఏమంటారు? మనిషి అనుకుంటున్నారు. ఆయన దేవుడిగా గుర్తించట్లేదు, రక్షకుడిగా గుర్తించట్లేదు, విమర్శించే వాళ్ళు ఎక్కువయ్యారు. ఏమన్నాడు ప్రభు? ఆయన యొక్క విశ్వాసం చూశాడు. ఆ పక్షవాయువుతో ఉన్నటువంటి వాని విశ్వాసం చూసి ప్రభు ఏమన్నాడు? నీ పాపములు కుమారుడా, నీ పాపములు క్షమింపబడి ఉన్నవన్నాడు. అరే, పాపాలు క్షమించడానికి ఈయనెవరు? చూడండి, పాపాలు క్షమించడానికి ఇతనెవరు అంటే ప్రభువుని రక్షకుడిగా వాళ్ళు చూడడం లేదు. ఎలా చూస్తున్నారు? ఈయన మరియ కుమారుడు కదా, యోసేపు కుమారుడు కదా, ఆ వడ్రంగి వాని కుమారుడు కదా అని చూస్తున్నారు. కానీ ప్రభుని వాళ్ళు రక్షకుడిగా వాళ్ళు చూడలేదు. అందువల్ల వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎప్పుడు కూడా విమర్శిస్తున్నారు. అయితే ప్రభు ఏమన్నాడు? మనుష్య కుమారునికి ఎలాంటి అధికారమున పాపాలు క్షమించే అధికారము కలదు అన్నాడు. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం. హల్లెలూయా. యేసయ్యకి పాపాలు క్షమించే అధికారం ఉన్నది, రక్షించే అధికారం ఉన్నది, క్షమించే అధికారం ఉన్నది. ఆయన తప్ప ఎవరికి కూడా అలాంటి అధికారము లేదు. కానీ ఆ ఇశ్రాయేలు ప్రజలు, ఆ శాస్త్రులు, పరిసయ్యులు ఆ యొక్క విషయాన్ని గ్రహించలేక ఈయన మనిషి కదా, మరియ కుమారుడు కదా అంటున్నాడు. చూడండి, కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, అక్కడ ఆ పక్షవాయువు కలిగిన వ్యక్తి ప్రభువుని చేరాలి, ఆయన చూడాలని ఆశతో ఎలాగ ప్రయత్నం చేసి చివరికి ఆ ప్రభు సమీపానికి వచ్చాడు. ఎలాంటి ఆశతో సంపాదించుకున్నాడు? ఆశ ద్వారాగా ప్రభువుని చేరుకోవాలని ఆశను బట్టి ఆయన స్వస్థత పొందుకున్నాడు. తర్వాత ఆ పాపాలు కూడా క్షమించబడ్డాయి.
ఎంత గొప్ప ఆశీర్వాదము! మరి మనకు అలాంటి ఆశ ఉన్నదా? మనం రక్షణ పొందుకున్నామా? పాపాలు క్షమించబడ్డాయా? ఊరికనే మనకి రక్షణ లభిస్తున్నదా? చూడండి ప్రేమ దేవుడి సంఘం, మనం నామినల్గా ఉండకూడదు, నామకార్థంగా మనము ఉండకూడదు. ప్రభుని హృదయం అంతతో ప్రేమించాలి. ఎప్పటి వరకు? ప్రాణం ఉన్నంత వరకు ప్రేమించాలి. ఆయన నీ కోసం నా కోసం ప్రాణం పెట్టాడు. అలాగ ఎవరైనా ఉన్నారు ఈ లోకంలో? మన తల్లిదండ్రులు కానీ రక్త సంబంధులు కానీ ఎవరైనా మన కోసం ప్రాణం పెట్టడానికి సిద్ధపడతారా? సిద్ధపడరు. అలాంటి అవకాశం ఉంటే ఎవరైనా సరే వాళ్ళు ఏం చేస్తారంటే ప్రాణాలు కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ యేసయ్య ఏం చేస్తారంటే నీ కోసం నా కోసం ఆ కల్వరి శిలువ తన ప్రాణాన్ని పెట్టి 6.5 లీటర్ల రక్తాన్ని కార్చాడు. నువ్వు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించి నీ పాపాలు దోషాలు అన్నీ ఒప్పుకొని మనుషులు ఎదుట దేవుని ఎదుట సరి చేసుకొని ఆయన రక్షకుడిగా నీ హృదయంలోకి రా ప్రభువా నువ్వు ఆశపడితే ప్రభు తప్పకుండా తన కార్యాన్ని జరిగిస్తాడు. కాబట్టి నీకేం ఆశ ఉండాలో ప్రభువుని చూడాలి. ఎవరిని చూడాలి? ప్రభువుని చూడాలి, నా యేసయ్యను చూడాలి. నీకోసం ప్రాణం పెట్టినటువంటి నా కోసం ప్రాణం పెట్టిన యేసయ్యను చూడాలి. అలాంటి ఆశ నీకున్నప్పుడు ఇలాంటి గొప్ప దీవెనను సంపాదించుకుంటావు, ఆశీర్వాదం నీవు సంపాదించుకుంటావు. మరొక వ్యక్తి ఉన్నాడు, పొట్టి జక్కయ్య. లూకా సువార్త 19వ అధ్యాయము 1వ వచనం చదవండి. లూకా సువార్త 19వ.